చాలా బాగా వచ్చిందండి.
మ్యాట్రిక్స్
ఈల్డింగ్ ఎక్కువ వచ్చింది.
చాలా తక్కువ ఖర్చు, ఎక్కువ దిగుబడి.
నాణ్యత ఉంది, కాయ షైనింగ్ ఉంది.
ఓహో రాబడికి రాజు.
నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. 5 ఎకరాల్లో సాగు చేస్తున్న కలింగర తోట, వాటర్ మిలాన్ తోటలో మనమున్నాం. సాగు చేస్తున్న రైతు మనతో పాటు ఉన్నారు. మే నెలలో వేసుకున్న తోట ఇది. ఇప్పుడు జూన్ నెల ఆఖరికి వచ్చేసాము. ఇంకొక 10 రోజుల్లో పంట కోయడానికి రెడీగా అయింది. వారితో మాట్లాడి ఈ పంట సాగులో గతంలో కూడా 4 సార్లు వేశారు, సరైన దిగుబడి అయితే తీసుకోలేకపోయాము. ఈసారి కూడా ఎందుకు ఇందులో ఫెయిల్ అవుతున్నామన్న దాంతో మేము వేసామనేది వాళ్ళు చెప్తా ఉన్నారు. అయితే ఎంత పెట్టుబడి పెట్టుకున్నారు, ఏ విధంగా దీన్ని సాగు చేస్తున్నారు, ఎంత పంట తీసుకునే అవకాశం ఉంది? ఎందుకంటే ఇప్పటికే కాయలు కొంత సైజు వచ్చాయి, 2 కేజీలు 3 కేజీల బరువు కూడా పెరిగాయి కొన్ని కాయలు. సో వారికి ఉన్న అనుభవాన్ని అంతా అడిగి తెలుసుకుందాము. వారి పేరు గౌని పాతి రెడ్డి గారు. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు చాపిరి గ్రామం. ఇది కళ్యాణదుర్గం మండలం, అనంతపురం జిల్లాలో మనం ఉన్నాము. వారితో మాట్లాడి వారికి ఈ వాటర్ మిలాన్ సాగులో ఉన్న అనుభవాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం అండి.
వాటర్ మిలాన్ వేయడం ఎన్నోసారి ఇది మీరు?
నేను దాదాపు 25 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. వాటర్ మెలన్ పంట వేయడం నాలుగోసారి.
నాలుగోసారి. ఇంతకు పూర్వం 3 సార్లు వేశారు, ఇది నాలుగోసారి వేశారు.
3 సార్లు అంటే ఎక్కువగా వేయాలి. ఎందుకు నేను 3 సార్లు కూడా వాటర్ మెలన్లో ఫెయిల్ అయినాను, పంట తీయలేకపోయినాను.
ఫెయిల్ అయినారు. మిగిలిన పంటలు ఏవేవో ద్రాక్ష, దానిమ్మ.
అన్ని ద్రాక్ష, దానిమ్మ, అన్ని రకాల హార్టికల్చర్ పంటలు పండించాను. ఎందుకో వాటర్ మిలన్లో ఒక్కటే పంట పండిలేదు,
అంటే అసలు పంట రాలేదా, సరైన దిగుబడి రాలేదా?
దిగుబడి రాలేదు. దిగుబడి 10 టన్నుల మించి ఒక పంట కూడా తీయలేకపోయినాను నేను, తీయలేకపోయినాను.
ఎకరానికి 10 టన్నులు మించి తీయలేకపోయారు.
కానీ 30 టన్నులు పంట తీయాలి వాటర్ మిలాను ఎకరాకు తీయాల.
30 టన్నులు తీస్తేనే మనకు మంచి దిగుబడి అన్నమాట.
అందుకోసం ఇంకొక ప్రయత్నం చేద్దాము, ఎందుకు దీంట్లో ఫెయిల్ అవుతున్నాను ఉద్దేశంతో ఈసారి మళ్ళీ దీన్ని వాటర్ మిలాన్ వేయడం జరిగింది.
ఆహాహా.
ఈసారి కూడా దాదాపు మధ్యలో ఒక 25 రోజులు మాకు వర్షం కంటిన్యూగా జూన్లో పడింది.
జూన్లో
ఈసారి కూడా ఇంకా పంట తీసేద్దాము అనుకున్నాము. కానీ తర్వాత మళ్ళీ వాతావరణం అనుకూలంగా ఉండడం వల్ల పంట అయితే మంచి స్థాయిలో బాగానే ఉంది ఈ సంవత్సరం.
పంటని కంటిన్యూ చేస్తారు. ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది సార్ ఈ చేను వేసుకొని?
ఇప్పుడు దాదాపు 49, 50 రోజులు అయింది. ఇప్పుడు ఇది 50 రోజులు ఉంది.
50 రోజులు అయినది. మనం జూన్ నెలాఖరులో వచ్చేసినాము. అంటే ఎన్నడు వేసుకున్నారు?
మేము వచ్చేసి ఇది మే 11వ తారీఖు ప్లాంటేషన్ చేశాము.
మే 11. అందులో 20 రోజులు, ఇందులో ఒక 30 రోజులు, 50 రోజులు అవుతుంది.
50 రోజులు ఉంది. జూన్ 10 కల్లా హార్వెస్టింగ్ అవుతుంది.
జూలై 10 కల్లా హార్వెస్టింగ్, అంటే 60 రోజుల్లో పంట పూర్తవుతుంది.
జూలై 10 కల్లా హార్వెస్టింగ్ అవుతుంది. 60 రోజుల్లో పంట వస్తుంది.
ఓకే. సాధారణంగా చాలామంది ఎండాకాలంలో వాటర్ మిలాన్ వచ్చేలాగా వేసుకుంటూ ఉంటారు కదా, మీరేమో మండు ఎండాకాలంలో నాటుకున్నట్టున్నారు. అంటే ఇక్కడ వాతావరణం అంతా అనుకూలంగానే ఉంటుంది.
అంటే ఎండకు వాటర్ మిలాన్ ఎక్కువ తింటారనే కాన్సెప్ట్తో చాలామంది రైతులు నవంబర్, డిసెంబర్, జనవరిలో ప్లాంటేషన్ చేసి ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో వస్తే సమ్మర్లో డిమాండ్ బాగుంటుందని ఎక్కువ మంది రైతులు పంట వేస్తారు.
మార్చి, ఏప్రిల్.
ఎక్కువ రాష్ట్రాల్లో కూడా సాగు చేస్తారు అప్పుడు.
అవును
కాబట్టి అప్పుడు పంట ఎక్కువగా రావడం వల్ల మార్కెట్లో ఆశించిన ధర లభించదు.
అవును.
కాబట్టి మేము ఎండాకాలంలో పంట వేస్తే జూన్, జూలైలో కూడా అన్ని పంటలు వర్షాల వల్ల కొద్దిగా డ్యామేజ్ అవుతాయి కొన్ని ఏరియాల్లో. కాబట్టి ధర బాగుంటుందనే ఉద్దేశంతో మేము వేయడం జరిగింది. ప్రస్తుతం మేము వేసిన మాకున్నటువంటి ఉద్దేశం కూడా నిజమవుతూ ఉంది. ఎందుకంటే ధర 8 రూపాయలు ఉండే ధర ప్రజెంట్ 15 రూపాయల ధర వచ్చింది కిలో.
ఏది ఏప్రిల్ మేలలో 8-10 రూపాయలు రైతుకు ధర నడిచేది, 7-6 రూపాయలు.
7-6 రూపాయలు ఉంది.
ఇప్పుడు
ప్రస్తుతం 14-15 రూపాయలు కిలో ఉంది ధర.
జూన్ మధ్యలో, జూన్ నెలాఖరులోకి వచ్చినాక కూడా ధర పెరిగింది.
ధర పెరుగుతూ ఉంది ఇప్పుడు. ఇంకా ఎందుకంటే మాది వచ్చే టయానికి ఇంకొక 5 రూపాయల వరకు మార్కెట్ రైజ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది.
ఇంకా మార్కెట్ ధర పెరిగే అవకాశం.
ఈ ధరకైతే తగ్గదు, 15 రూపాయల ధర
ఎక్కడికి వెళ్తుంది ఇప్పుడు ఎక్కడ తింటారు? అంటే వర్షాలు పడుతున్నాయి కదా,
ఆల్మోస్ట్ వాటర్ మిలన్ అంటే ఇండియాలో అన్ని మార్కెట్లు ఏ స్టేట్లో తక్కువ ఉంటే అన్ని స్టేట్లకు వెళ్తుంది వాటర్ మిలన్.
ఎక్కడ బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది?
ఎక్కడ మొత్తం ఢిల్లీ, ఉత్తర భారతదేశం వెళ్తుంది, మనకు వెస్ట్ బెంగాల్ సైడ్ వెళ్తుంది, మొత్తం మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు అన్ని మార్కెట్లకి రిక్వైర్డ్ వాటర్ మిలన్.
మహారాష్ట్ర వెళ్తుంది. ఎక్కడ మార్కెట్లో ధర ఎక్కువ ఉందో అక్కడికి.
కేరళ ఏ ఏరియాలో పంట తక్కువగా ఉంటే ఆ ఏరియా ట్రాన్స్పోర్ట్ అవుతుంది.
ఓకే ఓకే. సో దీనికి 5 ఎకరాల్లో వేసుకున్నారు అంటే బోదెలు కొట్టుకొని ఎంతెంత దూరం బెడ్లు వేసుకున్నారు అసలు? మొత్తం 2 మీటర్ల దూరంలో ఒక్కొక్క బోదె కొట్టుకున్నారు.
బోధు 2 మీటర్లు వెడల్పు వేసుకున్నాము. 4 ఫీట్ మల్చింగ్, 4 అడుగులు మల్చింగ్ వేసుకుంటాము.
4 అడుగుల మల్చింగ్ వేసుకున్నారు.
30 మైక్రాన్స్ మల్చింగ్ వేసుకున్నాము.
30 మైక్రాన్స్ మందం ఉన్న మైక్రాన్ మల్చింగ్.
ఆ విధంగా ఇన్లైన్ లాటర్ వేసుకున్నాము.
ఆహాహా.
మొత్తం మనకు 5 ఎకరాలు కలిపి 3 కిలోలు విత్తనం పోయింది, పట్టింది.
3 కేజీల విత్తనం పట్టింది. ఎంతెంత దూరం పెట్టుకున్నారు సార్ విత్తనానికి విత్తనానికి?
విత్తనానికి విత్తనానికి 1.5 ఫీట్ జిగ్జాగ్లో పెట్టాము. 2 రోలు ఉంటాయి ఆ పక్కన ఈ పక్కన.
ఆహాహా.
1.5 ఫీట్ 1.5 ఫీట్ వేస్తాం రోలు, జిగ్జాగ్లో ఆ పక్కన కూడా వస్తుంది, జిగ్జాగ్లో వస్తుంది.
అటువైపు ఒకటి ఇటువైపు ఇట్లా ఇట్లా వేస్తే అట్లా జిగ్ జాగ్లో వేసుకుంటూ వెళ్ళినారు.
వేసుకున్నాం, సరిపోయింది.
3 కేజీల విత్తనం సరిపోయింది దీనికి. మొత్తం అయితే ఎంత ఖర్చు పెట్టుంటారు ఇప్పటి వరకు పూర్తిగా?
ఇప్పటి వరకు 5 ఎకరాలకు పూర్తిగా 5 లక్షలు దాదాపు ఖర్చు అయింది దీనికి.
5 లక్షలు పెట్టినారు.
5 లక్షలు పెట్టాం, 1,00,000 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ ఉంది.
ఎకరాకు 1,00,000 రూపాయలు. అంటే ఎక్కడ ప్రధానమైన ఖర్చు దేనికి అవుతుంది దీంట్లో ఈ పంట సాగులో?
ప్రధాన సీడుకు మనకు 1,00,000 రూపాయలు వరకు, 28,000 సీడ్ కిలో, దాదాపు సీడుకి ఇంచుమించు 1,00,000 వస్తుంది మనకు.
ఆహా, కేజీ సీడ్కి 28,000, దాదాపు 90,000 1,00,000 రూపాయలు సీడ్కి అవుతుంది.
28,000 3 కిలోలు అంటే దాదాపు 1,00,000 రూపాయలు సీడ్ అవుతుంది.
అంతకుముందు బెడ్ ప్రిపరేషను
బెడ్ ప్రిపరేషను, ప్యాడరు, బేసల్ డోసు, మల్చింగ్ కవర్ ఎక్కువ పోతుంది దీనికి. ఎకరాకు దాదాపు 5.5 కట్టలు పోతుంది, 400 మీటర్లు అంటే 2000 మీటర్లు వేసుకోవాలి మనం. ఒక్కోటి 2000 రూపాయలు అన్నా కూడా మనకు దాదాపు దీనికి మనకు 5 ఎకరాలు అంటే 30 సీట్లు పైన పోతుంది దీనికి.
30 షీట్ల పైన పోతుంది.
30 అంటే 60,000 దాదాపు మల్చింగ్ అవుతుంది.
60,000 అది పోతుంది. బెడ్ కొట్టుకోవాలి, బెడ్లో ఎరువు అది వేసుకున్నారు, పేడ ఎరువు.
బెడ్ వేసుకోవాలి, బేసల్ డోసు, ఎరువులు, ప్యాడరు. కాబట్టి ఇప్పుడు కొట్టే మందులు, స్ప్రేయింగ్ మందులు కూడా ఎక్కువ మందులు కొట్టుకోవడం, వర్షాలు ఎక్కువ పడినాయి కాబట్టి కొద్దిగా ఫంగిసైడ్స్ ఎక్కువ వాడినాం, కాస్ట్లీ ఫంగిసైడ్స్, మందులు ఎక్కువ, స్ప్రేలు ఎక్కువైనాయి.
పంటని అదేలేండి, వర్షాలు ఎక్కువ వచ్చినాయి కాబట్టి తప్పని పరిస్థితుల్లో కొట్టుకోవాల్సి వచ్చింది.
ఈ విధంగా దాదాపు ఎకరాకు 1,00,000 రూపాయల వరకు పెట్టుబడి.
ఎకరాకు 1,00,000 రూపాయలు. ఎంత పంట వస్తుందని అంచనా వేస్తున్నారు? కాయలు కనబడుతున్నాయి కదా, చెట్లలో ఉన్నాయి, మనకు చూపించడానికి కెమెరాలో మాత్రం ఎక్కువ కనిపించడం లేదు, కాయలు చాలా ఉన్నాయి.
నా గెస్సింగ్ అయితే ఈసారి కల్లంగడిలో సక్సెస్ అని అనుకున్నాను నేను.
ఏది Kalingara Panta లో
30 టన్నుల వరకు రావాలనుకున్నాను. 25 టన్నులు పక్కా వస్తుంది నాకు ప్రజెంట్ తోట ఎకరాకు.
25 టన్నులు.
ఈ తోట మొత్తం మొదటి కోతలోనే 100 టన్నులు వస్తుంది. రెండవ కోత అంటే కొద్దిగా కాయలు వంకరగా ఉండేటివి, కొద్దిగా అన్సైజ్ కాయలు ఉండేవి, అలాంటివన్నీ ఒక 20-25 టన్నులు వస్తుంది.
చిన్న సైజులో ఉన్నవి. ఆహాహా.
120 నుంచి 150 టన్నులు దీంట్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
నువ్వు తీసుకుంటామనేది అంచనా. అంటే ఎలా వేస్తారు అంచనా? మీరు ఇంతకుముందు ఏదో లెక్క చెప్పినారు కదా, ఎట్లా అంచనా వేస్తారంటే పంట?
దాదాపు అంటే 1 మీటర్ మనం ఒక మనిషి ఒక వాళ్ళతో నడుస్తాం కదా, ఒకసారి కాలు అజ్జి నడిచినప్పుడు మధ్యలో ఎన్ని కాయలు వస్తే మనం క్యాలిక్యులేట్ చేసుకుంటాం. అంటే 1 మీటర్ స్క్వేర్ మీటర్, స్క్వేర్ మీటర్లో దాదాపు నాకు ఇక్కడ 5 నుంచి 7 కాయలు ఉన్నాయి మా తోటలో.
ఆహాహా. ఒక స్క్వేర్ మీటర్ తీసుకొని ఆ స్క్వేర్ మీటర్లో ఎంత ఉన్నాయి?
ఇప్పుడు వాటర్ మిలన్ 2 నుంచి 6 కిలోలు వస్తుంది, సగటున 2 నుంచి 6 కిలోలు వస్తుంది.
5 నుంచి 7 కాయలు ఒక్కొక్కటి సగటున.
మనం 3 కిలోలు సగటున లెక్కేసుకున్నా కూడా, ఒక మీటర్కి వచ్చేసి 5 కాయలు లెక్కేసుకున్నా కూడా 15 కేజీలు ఒక మీటర్కు ఉంది.
15 కేజీలు. ఎట్లా ఒక బెడ్ అంతా ఎంత మీటర్లు?
ఒక బెడ్ దాదాపు మాకు వచ్చేసి 150 మీటర్లు వస్తుంది ఒక బెడ్.
ఒక్క బెడ్.
ఆ విధంగా మనకు 66 బెడ్లు ఉన్నాయి.
ఆహాహా, 66 బెడ్లు. ఒక బెడ్లోనే మనం 15 కేజీలు
2 టన్నులు వస్తుంది దాదాపు. ఒక బెడ్ కోతకు వస్తే 2 టన్నులు వస్తుంది.
2 టన్నులు వస్తుంది. 60 టన్నులు ఉన్నాయి కాబట్టి
66 బెడ్లు ఉన్నాయి. 6 మనకి ఎక్కడన్నా వంకల్లో తీసేసినా కూడా 60 బెడ్లకి 2 టన్నులు లెక్కేసుకున్నా 120 టన్నులు గ్యారెంటీగా వస్తుంది.
120 టన్నుల పైన వస్తుంది అనేది ఒక అంచనా.
మంచి ధరలే ఉన్నాయి అంటున్నారు. అంటే మున్ముందు కూడా ఇంకా పెరుగుతాయి అనేది అంచనాలో
15 రూపాయలు ఈ ధర కొనసాగుతుంది, దీంట్లో ఎటువంటి అనుమానం లేదు.
లేదు.
మనకు వస్తే అదృష్టము. మనకి ఈ ధర అమ్మినా కూడా మనకు దాదాపు 14-15 రూపాయలు అన్నా కూడా మనకు 100 టన్నులకు వచ్చినా కూడా 15 లక్షల రూపాయలు వస్తుంది మనకు.
ఇంకా బాగా వస్తే అది
మొత్తం 5 లక్షలు ఖర్చు పోయినా కూడా మన దాదాపు మనకు సెకండ్ కటింగ్ ఉంటుంది.
మనకు 5 లక్షలు ఖర్చు అయినది, ఇంకా 2 లక్షలు కోత ఖర్చు అవో ఇవో అయినా కూడా మళ్ళీ సెకండ్ కటింగ్ అవన్నీ ఆ ఖర్చులైనా పెద్దగా ఉండదు.
మళ్ళీ సెకండ్ కటింగ్లో అవన్నీ కలిసి వస్తాయి. దీంట్లో కోత ఖర్చు మనకి ఏముండదు. తోటలోనే బయ్యారు కొంటాడు, వాళ్ళే లేబర్ వస్తారు, వాళ్ళే కట్ చేసుకుంటారు.
వాళ్ళే
కాటా దగ్గర మనకు అమౌంట్ ఇస్తారు అంతే.
వాళ్ళదేనా లేబర్ ఖర్చు కూడా వాళ్ళే,
లేబర్ అంటే గంపలు మోసే వాళ్ళ మంది, కటింగ్ వాళ్ళది, ఆ విధంగా ఉంటుంది.
కటింగ్ వాళ్ళది. ఆహాహా. పంట అంతా తీసిపోయి అక్కడ షిఫ్ట్.
అంటే ఒక టన్నుకు వాళ్ళు 300 రూపాయలు తీసుకుంటారు. మన తోటలో ఎన్ని టన్నులు అయితే అన్ని వందలు తీసుకుంటారు.
ఆహా.
టన్నుకు 300 నుంచి 400 లేబర్ మోసే వాళ్ళకి, వాళ్ళే వస్తారు లేబరు.
ఎవరు మోసేవాళ్ళు
మనం టన్నేజ్ ప్రకారం లేబర్ ఇవ్వాలి, వాళ్ళే చేసుకుంటారు.
వాళ్ళే వస్తారు, మనం డబ్బులు ఇవ్వాలి. కటింగ్ అంతా వాళ్ళే చూసుకుంటారు. కటింగ్ అంటే పెద్దగా ఏముంటుంది, ఎక్కువగా ఈజీగా అయిపోతుంది.
ఏమన్నా తీసేస్తారు, మధ్యలో వేసుకుని వెళ్తారు.
ఓకే, ఎలాంటి అనుభవం అనిపిస్తుంది మీకు? అంటే ఈ సంవత్సరం గతంలో చేసిన పొరపాట్లు ఏమనిపిస్తున్నాయి, ఈసారి వాటిని ఎలా రెక్టిఫై చేసుకున్నారు?
అంటే మనం గతంలో నేను ఎప్పుడు కూడా మేము మస్క్ మిలాన్ ఎక్కువగా వేసాను పంటలు.
వాటర్ మిలాన్ కాదు, దీన్ని మీరు కళింగర అంటారా?
వాటర్ మిలాన్ కాదు, మస్క్ మిలాన్. దీన్ని కల్లంగడి అంటాం మేము, దీన్ని కల్లంగడి అంటాము.
కల్లంగడి అంటారు.
Water melon, Musk melon అంటే కర్బూజా అంటాం మేము.
water melon, పుచ్చకాయ అంటారు కొన్ని ప్రాంతాల్లో. కొన్ని ప్రాంతాల్లో వీటిని కర్బూజా అంటారు. మీరేమో ఇక్కడ వాటర్ మస్క్ మిలాన్ని కర్బూజా అంటున్నారు.
అవునవును
అక్కడ కొన్ని ప్రాంతాల్లోనేమో ఈ పుచ్చకాయనే కర్బూజా అంటారు, మస్క్ మిలాన్ని తర్బూజా అంటారు అక్కడ.
అవును,
మీరేమో ఇక్కడ మస్క్ మిలాన్ని కర్బూజా అంటున్నారు.
కర్బూజా అంటారు ఇక్కడ మా ఏరియాలో, మా ప్రాంతంలో ఆ విధంగా అంటున్నారు.
ఆహాహా. అదే అదే కొన్ని ప్రాంతాల్లో కొన్ని వేరు వేరు పేర్లతో పిలుస్తూ ఉంటారు సాధారణంగా.
అవును అవునవును.
అయితే ఈ కళింగరాని ఏం మిస్టేక్ చేశారు పోయినసారి అదే చెప్తున్నారు.
గతంలో మేము సీడ్ సెలెక్షన్ కావచ్చు, వాడిండే మందులు కావచ్చు, ఇచ్చిండే వాటర్ మేనేజ్మెంట్ కావచ్చు. ఎందుకంటే మిగతా పంటలకు ఇచ్చినట్లు కల్లంగడికి మనం ఫ్రూట్ సెట్టింగ్ టైంలో వాటర్ ఇవ్వకూడదు.
ఇవ్వకూడదు.
వాటర్ దాదాపు 1 వీక్ వరకు వాటర్ దాదాపు చాలా తక్కువ స్థాయిలో ఇవ్వాలి. అట్లా ఇస్తేనే ఫ్రూట్ సెట్ అవుతుంది.
ఓకే.
మనం ఏమంటే వాటర్ మేనేజ్మెంట్లో కూడా పొరపాట్లు చేసినాము. అట్లా తెలిసి తెలియని కొన్ని పొరపాట్లు చేయడం వల్ల మనం ఈ పంటలో సక్సెస్ కాలేకపోయినాం.
అదే ఇప్పుడు అలాంటివన్నీ జరగకుండా చూసుకొని వస్తున్నారు.
చూసుకొని ఈసారి మనం దీన్ని పండించడం జరిగింది.
ఆహాహా. ఇప్పుడు వాటర్ ఇవ్వలేదా ఫ్రూట్ సెట్టింగ్ టైంలో?
ఫ్రూట్ సెట్టింగ్ టైంలో దాదాపు 21 రోజు వాటర్ లేదు మేము. అంటే వర్షాలు పడుతున్నాయి, వర్షాలు పడినాయి, కొద్ది గ్యాప్ ఇచ్చినా కూడా మేము డ్రిప్లో ఫర్టిగేషన్ కూడా బంద్ చేసినా.
అంటే తెలిసి తెలియక ఇవ్వలేదు, అది వర్షాలు పడినాయి కాబట్టి
ఆ 20 రోజులు కూడా ఏమి ఇవ్వకూడదు అనుకున్నాము, మొత్తం బంద్ చేసినాము.
బంద్ చేసినారు.
ఫ్రూట్ సెట్ అయ్యి అంతా కూడా కోడిగుడ్డు సైజు వచ్చిన తర్వాతనే వాటర్ సాల్యుబుల్ స్టార్ట్ చేసాం.
అప్పుడు స్టార్ట్ చేసినారు.
అప్పుడు స్టార్ట్ చేసాం, వస్తుందని చెప్పి అప్పుడు స్టార్ట్ చేయడం జరిగింది.
ఇంకేదో పంట వచ్చేలాగుంది ఏదో, అంతకుముందు పూర్తిగా వదిలేద్దామని డిసైడ్ అయినారు.
ఆల్మోస్ట్ ఇంకా వర్షాలు కంటిన్యూగా పడడం వల్ల ఇంకా తోట తీసేసి మళ్ళీ టమోటా వేద్దాం అనుకున్నాము. కానీ ఇంకా వర్షాలు సడన్గా ఆగిపోవడము, బెడ్ పైన కాకుండా కింద తీగల్లో కాత కాయడము, అది కాయ సైజు రావడం అన్ని గమనించి మళ్ళీ తోట కంటిన్యూ చేయడం జరిగింది.
సో పర్వాలేదు, ఇప్పుడైతే మంచి దిగుబడి వచ్చేలాగా ఉంది, మంచి ధర కూడా ఉంది.
ఇప్పుడైతే బాగుంది, మంచి పూర్తి స్థాయిలో పంట వచ్చింది.
ఓకే, అంతకుముందు కూడా ఇదే సీజన్లో వేసుకున్నారా? మే నెలలోనే వేసుకున్నారా?
మే నెలలోనే వేస్తాం, మేలో ఎక్కువ వేస్తాం మేము.
ఎప్పుడు వేసినా కూడా మే నెలలోనే వేస్తారు.
ఎక్కువ వేసినా కూడా మేలోనే పంటకు వెళ్తాం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం ప్రాంతంలో ప్రతి రైతు మేలో వాటర్ మెలన్ కానీ మస్క్ మిలన్ కానీ మ్యాక్సిమం ప్లాంటేషన్ చేస్తాం.
చేస్తారు ఎంతో కొంత, ఎక్కువ పంట పండించేలాగా.
ఎందుకంటే మిగతా రిమైనింగ్ ఇండియాలో ఆ టైంలో ఎక్కడ సీడింగ్ చేయరు, మా సైడే సీడ్ విత్తనం పెడతారు కాబట్టి మంచి ధరలు ఉంటాయి,
ఆహా. ఓకే, ఎందుకంటే మీకు ఆ వాతావరణం అనుకూలంగా ఉంటుంది కాబట్టి అలా సాగు చేస్తున్నారు.
అనుకూలంగా ఉంటుంది. అవును, Okay, thank.
Okay, right sir, thank you. ఇది రైతు పాతిరెడ్డి గారు చెప్తా ఉన్నది. 5 ఎకరాల్లో వీళ్ళు ఈ వాటర్ మిలాన్ వేసుకున్నారు. ఈ వాటర్ మిలాన్ గతంలో 3 సార్లు వేశాము. విత్తనం సరిగా ఎంపిక చేసుకోలేదో, లేకపోతే మందుల మేనేజ్మెంట్, ఎరువుల మేనేజ్మెంట్ సరిగ్గా చేసుకోలేదో, కానీ తెలిసి తెలియక కొన్నిసార్లు అయితే ఫ్రూట్ సెట్టింగ్ టైంలో కూడా వాటర్ ఇవ్వకూడదు అంటారు. మేము తెలిసి తెలియక కొన్నిసార్లు ఇచ్చినట్టున్నాం, అందుకనే ఎక్కువ పంట దిగుబడి రాలేదు. కేవలం ఎకరానికి 10 టన్నులు మాత్రమే తీసుకోగలిగాం. 10 టన్నులు కాదు, ఈ కలింగర సాగు చేసినప్పుడు ఎకరానికి 30 టన్నుల దిగుబడి తీసుకున్నప్పుడే మంచి సక్సెస్ సాధించినట్టు. ఈసారి ఆ రకంగా వచ్చే అవకాశం ఉంది అని చెప్తున్నారు. మే 10, 11వ తారీఖులో ఈ విత్తనం నాటుకున్నామని చెప్తున్నారు. 5 ఎకరాలకి 3 కేజీల విత్తనం పట్టింది. దానికోసమే సుమారు 90,000 నుంచి 1,00,000 రూపాయలు ఖర్చు చేశారు. అంతకంటే ముందు 2 మీటర్ల దూరంలో బోదెలు కొట్టుకొని 4 అడుగుల వెడల్పు ఉండే మల్చింగ్ కవర్ వేసుకున్నారు. 30 మైక్రాన్ల మందం ఉండేది. దానికోసం కూడా 60-70 వేల రూపాయలు అన్నీ ఖర్చు పెట్టుకొని చేసుకుంటే మొత్తం ఇప్పటి వరకు ఎకరానికి 1,00,000 రూపాయలు చొప్పున 5 ఎకరాలకు 5 లక్షల రూపాయల పెట్టుబడి ఖర్చు అయిందని అంటున్నారు. ఇప్పుడు కాయలు కనబడుతున్నాయి. కాయలను పరిశీలిస్తే ఒక దశలో అయితే జూన్ నెలాఖరులో మనం ఉన్నాము. జూన్ మొదటి వారంలో కంటిన్యూగా 10-15 రోజులు వర్షాలు వచ్చినాయి. ఈ చెట్టు అంతా కూడా పాడైపోయింది, తోటంతా ఇంకా పనికి రాదేమో అని ఒక దశలో వదిలేసుకున్నాం అనేది కూడా వాళ్ళు చెప్తున్నారు. కాకపోతే ఆ తర్వాత కొంత కాయ కనిపించింది. కాయ కనిపించిన తర్వాత మళ్ళీ కొంత దీనికి తిరిగి సేద్యం చేయడం మొదలుపెట్టాం. మధ్యలో కొన్ని రోజులు డ్రిప్ ఎరువులు ఇచ్చుకోవడం కానీ లేదా పూర్తిగా డ్రిప్లో నీళ్ళు ఇచ్చుకోవడం కూడా బానేసామని చెప్తున్నారు. పర్వాలేదు, ఇప్పుడైతే మంచి ఖాతా కనబడుతుంది. ఒక స్క్వేర్ మీటర్ అంటే 1 మీటరు బాక్స్ తీసుకుంటే అందులో చూసుకుంటే 5 నుంచి 7 కాయలు, 6 నుంచి 7 కాయలు కనబడుతున్నాయి. సాధారణంగా ఈ వాటర్ మిలాన్ వీళ్ళు వేసుకుంటున్న వెరైటీ అయితే బయట నలుపు రంగులో ఉండి లోపలంతా కూడా రెడ్ కలర్లో వచ్చే వెరైటీ వీళ్ళు సాగు చేస్తున్నారు. కాబట్టి దీనికి ఒక సగటున 2 నుంచి 6 కేజీల బరువు ఒక్కొక్క కాయ తూగే అవకాశం ఉంది. ఇప్పుడు కొన్ని చూస్తే కూడా 2-3 కేజీల బరువు అయితే వచ్చాయి. ఇంకా 10 రోజుల సమయం ఉంది కాబట్టి ఇంకా బరువు పెరుగుతాయి. కాబట్టి సగటున ఒక స్క్వేర్ మీటర్లో 15 కేజీల దిగుబడి తీసుకున్న ఒక్కొక్క బెడ్ వచ్చేసి 60 మీటర్
150 నుంచి 160 మీటర్లు.
150 నుంచి 160 మీటర్ల పొడవు ఉంది ఒక్కొక్క బెడ్ సగటున వచ్చేసి. కాబట్టి ఒక బెడ్లోనే 2 టన్నుల వరకు దిగుబడి వస్తుందని అంచనా వేస్తున్నారు. ఇలాంటి బెడ్లు మొత్తం 66 ఉన్నాయి. కాబట్టి మొత్తంగా అయితే 100 టన్నులకు పైగా దిగుబడి మొదటి కోతలోనే కోసుకునే అవకాశం ఉంది అని అంచనా వేస్తున్నారు. రెండవ కోత కొన్ని కాయలు మిగిలిపోయినవో లేకపోతే చిన్న కాయలు అలాంటివి ఉంటాయి కదా, ఆ రెండో కోతలో వచ్చే పంట అంతా కూడా ఈ కోతకు అయ్యే ఖర్చు కానీ ఇంకా కొన్ని ఇప్పటి నుంచి పెట్టుకునే ఖర్చులకు కానీ ఉపయోగపడుతుంది. ధరలు కూడా బాగున్నాయి. మా ప్రాంతంలో అందరూ కూడా మే నెలలోనే ఎక్కువగా విత్తనం వేసుకుంటారు. ఎక్కువ ప్రాంతాల్లో ఎక్కువ మంది ఎండాకాలంలో దిగుబడి వచ్చే విధంగా జనవరి, డిసెంబరు, ఫిబ్రవరి నెలల్లో పంట సాగు చేస్తూ ఉంటారు. మార్చి, ఏప్రిల్, మే నెలలో దిగుబడి తీసుకుంటారు. ఎక్కువ మంది వేయడం వల్ల ధరలు సరిగా రావు. కాకపోతే మా ప్రాంతంలో మాకు ప్రత్యేకంగా అనుకూలంగా ఉన్నది మాత్రం మే నెలలో విత్తుకున్నా కూడా మా దగ్గర మొక్కలు వాతావరణం కొంత సెంటీగ్రేడ్ టెంపరేచర్ తక్కువగా ఉంటుంది, 2 డిగ్రీలు. కాబట్టి మాకు మంచి పంటలే వస్తాయి. కాబట్టి ఎక్కువ మంది కళ్యాణదుర్గం ప్రాంతంలో ప్రతి రైతు కూడా ఎండాకాలంలో మే నెలలో వాటర్ మిలాన్ కానీ మస్క్ మిలాన్ కానీ ఎంతో కొంత భూమిలో మాత్రం తప్పకుండా వేస్తారనేది వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇప్పుడు కూడా ధరలు బాగున్నాయి. గతంలో 6-7 రూపాయలు ఎండాకాలంలో నడిచింది. కానీ ఇప్పుడు చూసుకుంటే మాత్రం 14-15 రూపాయలు కేజీ నడుస్తుంది. ఇంకా వీళ్ళకి 10 రోజుల సమయం ఉంది. అప్పటి వరకు ఇంకా 4-5 రూపాయల ధర అదనంగా కూడా పెరుగుతుంది అన్న అంచనాలో వాళ్ళు ఉన్నారు. ఒకవేళ 15 రూపాయలు మాత్రమే ఇది ఫిక్స్డ్గా ఉన్నా కూడా మంచి లాభమే వస్తుంది. 10 నుంచి 11 లక్షల రూపాయలు, 15 లక్షల రూపాయల వరకు పంట దిగుబడి తీసుకోవచ్చు. 5 లక్షలు ఖర్చు పోయినా ఒక ఎకరానికి 2 లక్షల రూపాయల లాభం అయితే మిగలడానికి అవకాశం ఉంది. కాకపోతే ఇన్నిసార్లు చేస్తున్న అనుభవంతో మొదట్లో చేసిన తప్పులు మళ్ళీ మళ్ళీ చేయకుండా ఎక్కడ ఫెయిల్ అవుతున్నాం, ఈ పంటలో సక్సెస్ కావాలన్న కసితోటి వాళ్ళు సాగు చేసినారు కాబట్టే సక్సెస్ వచ్చింది. ఒకేసారి వేసి ఒకేసారి పంట దిగుబడి తీస్తామంటే కొన్నిసార్లు రాకపోవచ్చు కూడా. ఎందుకంటే మనకు తెలిసి పొరపాట్లు కొన్ని ప్రకృతి సహకారం లేకపోవడం వల్ల కొన్నిసార్లు జరుగుతూ ఉంటాయి. కాబట్టి అలా మెల్లమెల్లగా చేసుకుంటూ వెళ్తేనే అనుభవం పెరుగుతుంది, లాభం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సీజన్లో ధర కూడా కలిసి వస్తే మంచి లాభాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అనేది వారు చెప్పిన దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.